Hi, hello, నమస్తే. Welcome to my world, Heera's world. ఇవాళ మీకోసం home made natural hair oil ఎలా చేయాలో చూపిస్తాను. ఇది జుట్టు రాలకుండా ఉండడానికి, జుట్టు ఒత్తుగా పెరగడానికి చాలా యూజ్ అవుతుంది. సో ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ఇప్పుడు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వచ్చేసి ఉసిరికాయ పొడి, గోరింటాకు పొడి, నీలాకు పొడి, గుంటగలగరాకు పొడి, మెంతులు, కలవంజీ సీడ్స్, కొబ్బరి నూనె 100 ml, olive oil 100 ml, ఆముదము 100 ml, ఆవ నూనె 100 ml. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని అందులోకి కలవంజీ సీడ్స్ని వేసి బాగా డ్రై రోస్ట్ చేసుకోవాలి. కలవంజీ సీడ్స్ మనకున్న చుండ్రును తగ్గిస్తుంది, అలాగే జుట్టు రాలడం కూడా తగ్గిస్తుంది. అదే కడాయిలోకి మెంతుల్ని కూడా వేసుకొని బాగా నల్లగా రోస్ట్ అయ్యే వరకు వేయించుకోవాలి. మెంతులు మన జుట్టుకి మంచి కండిషనర్ లాగాను, మంచి షైనింగ్ లుక్ ఇవ్వడానికి చాలా ఉపయోగపడుతుంది. ఇప్పుడు ఈ రెండింటిని ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లార్చాలి. చల్లార్చిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తటి పొడిలాగా చేసుకోవాలి.
ఇప్పుడు ఒక బౌల్ని తీసుకొని అందులోకి 4 స్పూన్ల మెత్తటి పొడిని, 3 స్పూన్ల ఉసిరికాయ పొడిని, 3 స్పూన్ల గుంటగలగరాకు పొడిని, 3 స్పూన్ల గోరింటాకును, 3 స్పూన్ల నీలాకు పొడిను వేసుకోవాలి. తర్వాత ఆయిల్స్ అన్నిటిని ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ముందుగా కొబ్బరి నూనెను, ఆముదము, ఆలివ్ ఆయిల్ మరియు ఆవ నూనెను వేసుకొని అన్నీ కలిసేంత వరకు బాగా కలుపుకోవాలి. అలా కలుపుకున్న ఆయిల్ని ఒక గ్లాస్ జార్లోకి తీసుకొని స్టోర్ చేసుకోవాలి. అలా స్టోర్ చేసుకున్న ఆయిల్ని 3 రోజుల పాటు ఎండలో ఉంచి వాడుకోవాలి.
ఈ ఆయిల్ని మా ఇంట్లో మేము అందరము వాడతాము. మీకు కూడా నచ్చుతుందని అనుకుంటున్నాను. మీరు కూడా ట్రై చేసి రిజల్ట్స్ ఎలా ఉన్నాయో చెప్పండి. మీకు కావాలంటే ఈ ఆయిల్స్ని మేము ఆర్డర్ మీద కూడా చేసి డెలివరీ చేస్తాము. Thank you. Please like, share and subscribe to my channel.